పునర్నవి భూపాలం తక్కువ సినిమాలు చేసిన సోషల్ మీడియాలో చెప్పుకోదగ్గ స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగి ఉన్న సెలబ్రిటీల్లో ఒకరన్న సంగతి తెలిసిందే. ఉయ్యాల జంపాల సినిమాతో సునీత రోల్గా నటించి మెప్పించి పునర్నవికి ఆ సినిమా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత పునర్నవి మళ్ళీ మళ్ళీ రాను ఇది రాని రోజు సినిమాలో పా పార్వతి పాత్రలో నటించి ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకున్నారు. పిట్టగోడ సినిమాలో పునర్నవి హీరోయిన్గా నటించగా ఆ సినిమా కూడా ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. అయితే సినిమాల కంటే బిగ్ బాస్ షో ద్వారానే పునర్నవికి మంచి పేరు వచ్చింది. పలు వెబ్ సిరీస్లో కూడా నటించి మంచి పునర్ నటించిన పునర్నవి తాజాగా ఒక అనారోగ్య సమస్య గురించి వెల్లడించారు. Bigg Boss show season three ద్వారా పాపులర్ అయిన పునర్నవి పలు సందర్భాల్లో బోల్డ్గా కామెంట్ చేయడం ద్వారా వార్తల్లో నిలిచారు. ప్రస్తుతం లండన్లోని సైకాలజీ హయ్యర్ స్టడీ చేస్తున్న పునర్నవి సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గానే ఉంటున్నారు. కొన్ని రోజుల క్రితం అనారోగ్యం బారిన పడిన పునర్నవి తాజాగా సోషల్ మీడియాల ద్వారా ఆ విషయాన్ని ఫ్యాన్స్తో పంచుకున్నారు. తాను ప్రస్తుతం ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నట్లు ఆమె ఒక షాకింగ్ కామెంట్ తెలియజేశారు. అనారోగ్య సమస్యతో ఈ నా కొత్త సంవత్సరం మొదలైందని పునర్నవి చెప్పుకొచ్చారు. ఈ మధ్య కాలంలో అనారోగ్యం బారిన పడడంతో ఇదే తొలిసారి అని, ఇదే చివరిసారి కూడా కావాలని కోరుకుంటున్నానని పునర్నవి తెలిపారు. పునర్నవి త్వరగా ఆరోగ్య సమస్య నుంచి కోలుకోవాలని ఫ్యాన్స్ అంతా భావిస్తున్నారు. పునర్నవికి రాబోయే రోజుల్లో సినిమా ఆఫర్లతో బిజీ కావాలని ఫ్యాన్స్ అంతా ఆశిస్తున్నారు.